నమస్కారం అండి, నా పేరు Imran Basha, Geologist. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వీడియో మనం చింతమానపల్లి ఓడిసి మండలం శ్రీ సత్యసాయి జిల్లాలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ రైతు ఐదు ఎకరాల పొలము. ఈ పొలంలో ఫస్ట్ పాయింట్ మందే డ్రిల్లింగ్ చేయడము. అయితే ఇక్కడ మొత్తం ఈ ఐదు ఎకరాలు కూడా మనకు మూతబండ మీద అంతే షీట్ రాక్ మీద ఉంది, వైట్ బండ మొత్తం అంతా కూడా. సో వైట్ బండ మొత్తం ఇక్కడ ఈ బండలో మనము రెండు పాయింట్లు ఇవ్వడం జరిగింది. పాయింట్లు చాలా పాయింట్లు పెట్టాము. సో దాదాపు పాయింట్లు పెట్టడం పది పదహైదు పాయింట్లు పెట్టింటాము. అందులో మనం బెస్ట్ ఆఫ్ టూ కింద మాత్రం తీసుకుంటాము. సో ఈ బెస్ట్ ఆఫ్ టూలో మనం రెండు పాయింట్లు ఇచ్చాము. రెండు పాయింట్లు ఒక పాయింట్ డ్రిల్లింగ్ చేయడం జరిగింది. అయితే అక్కడ మనకు గ్యాప్స్ ముప్పై ఐదు అడుగులు ఒకటి, అరవై ఐదు అడుగులు ఒకటి, నూట ఎనభై అడుగులు ఒకటి, రెండు వందల ఎనభై అడుగులు ఒకటి, తర్వాత ఐదు వందల ఎనభై అడుగులు, ఆరు వందల ఇరవై, ఆరు వందల ఎనభైకి లాస్ట్ చేశారు. మొత్తం రెండున్నర ఇంచు వాటర్ రావడం జరిగింది బయటికి. సో ఇది కంప్లీట్గా sheet rock. Surrounding surrounding borewells కూడా అన్నీ కూడా కొన్ని బోర్వెల్స్ ఫెయిల్యూర్ అయినాయి అక్కడ. అయితే మనకి మొత్తం షీట్ రాక్లో మనకి మన దగ్గర ఉన్న లొకేటర్స్ ఈ జర్మన్ టెక్నాలజీ పీక్యూడబ్ల్యూటీ, ఏడిఎంటీ, రెండు సెన్సార్లు, రెండు ప్రో లొకేటర్స్, మొత్తం నాలుగు డివైజెస్లు ఒక వాడు వాడటం వల్ల మనకి ఇక్కడ సక్సెస్ రావడం జరిగింది. సో ఎందుకంటే షీట్ రాక్లో సక్సెస్ రావడం అంత ఈజీ కాదు. సో చాలా కష్టపడితే ఈ సక్సెస్ మనకు దొరికింది. సో రైతు హ్యాపీ, మనం కూడా హ్యాపీ, చాలా సంతోషము. నమస్కారం అండి.